ముప్పై తొమ్మిది వీడియో.
ఆ,
న్యాయాధిపతులు న్యాయాధిపతులు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై అధ్యాయాల్లో బెన్యామీలు మరియు ఇశ్రాయేలీయులకు యుద్ధం జరుగుతుంది కదా యుద్ధం జరుగుతుంది కదా మొదటిసారి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు ఓడిపోతారు.
ఆ, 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 అంటే ఆ, ఆ, ఓడిపోతారు,
రెండోసారి ఇశ్రాయేలు దేవుని ప్రార్థించి వెళ్ళినప్పుడు కూడా ఓడిపోయారు.
ఓ, ఆ, ఓడిపోయారు.
ఎందుకు అలా జరిగిందని అడుగుతున్నారు.
ఎందుకు అలా జరిగింది?
జోసెఫ్ గారు అడుగుతున్నారు.
ఎవరు?
జోసెఫ్ గారు అడుగుతున్నారు.
జోసెఫ్. ఆ, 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 ఆ విషయానికి ఏంటి అర్థం? ఇప్పుడు మనం ఏం చేయాలి? పంతొమ్మిదో అధ్యాయము రెండో ఇరవై అధ్యాయము చదివితే చదివితే ఒక విషయం జరుగుతుంది.
ఇరవై
ఏంటి? పంతొమ్మిదో అధ్యాయంలో ఒక వ్యక్తి, పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం.
ఆ న్యాయాధిపతుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం.
ఆ, ఆ,
ఇశ్రాయేలులకు రాజులేని దినములలో లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిమీయుల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసించుండెను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకడు అప్పుడు రాజు లేడు, న్యాయాధిపతుల కాలం. న్యాయాధిపతులనే దేవుడు పెట్టాడు, ఇంకా రాజుని పెట్టలేదు. ఆ కాలంలో ఒకడు ఎఫ్రాయిమీల మన్యం భాగం పరదేశిగా ఎఫ్రాయిమీల మన్యపు ఉత్తర భాగము ఉత్తర భాగస్థుడై
ఒకడు పరదేశిగా నివసించుండెను, భాగమున పరదేశిగా నివసించుండెను.
ఎఫ్రాయిమీల మన్య ఉత్తర భాగమున పరదేశిగా నివసించాను.
అతడు యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని తనకు ఉపపత్నిగా తెచ్చుకొనగా
అతందే ప్రాంతము ఎఫ్రాయిం.
ఎఫ్రాయిం
ఎఫ్రాయిం యొక్క ప- పట్టణం వేరు. ఇశ్రాయేలు దేశాన్ని ఇస్రాయేల్ దేశాన్ని పన్నెండు భాగాలుగా చేశారు. రూబేను, సిమియోను, లేవి, యూదా అని మొత్తం. ఇదిగో ఇక్కడ మన దీని వెనకాల దీని వెనకాల మ్యాప్ల్లో ఉంటుంది.
మ్యాప్లో
ఇస్రాయేల్ దేశాన్ని ఏ విధంగా విభజించారో మ్యాప్ల్లో ఉంటుంది. ఈ మ్యాప్ల్లో చూడు ఫస్ట్ నుంచి ఒకటి రూబేను, ఒకటి రూబేను అదొక రాష్ట్రం.
రూబేన్,
రెండోది సిమియోను, యూదా, జెబూలూను, ఇశ్శాఖారు, దాను, గాదు, ఆషేరు, నఫ్తాలి, ఎఫ్రాయిం, మనష్షే, బెన్యామీను.
షిమ్యోన్,
మొత్తం పన్నెండు భాగాలు విభజించారు. విభజించారా? ఈ పన్నెండు దాంట్లో ఎక్కడి నుంచి వెళ్ళాడు ఇతను? ఎఫ్రాయిమీల మన్యం. ఏ మన్యం?
ఎఫ్రాయిమీల మన్యము.
ఎఫ్రాయిమీల మన్యం పదోది ఎక్కడుంది? ఇదిగో ఇదిగో ఇది ఇక్కడుంది ఎఫ్రాయిము. ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చేయాలి? ప్రశ్న వేసినోడు బైబిల్ వెనకాల మ్యాప్ ఇస్రాయేల్ గోత్రంలో తెలుగు పాలస్తీనా పటం చూసుకోవాలి. ఏం చూసుకోవాలి?
పాలస్తీనా పట్టణం
ఇస్రాయేల్ గోత్రంలో తెలుగు పాలస్తీనా పటం చూసుకుంటే ఎఫ్రాయిము మన్యము నుండి ఎక్కడికి వెళ్ళాడు?
ఉత్తర భాగమున పరదేశిగా నివసించాడు.
ఎక్కడికి వెళ్ళాడు?
అతడు యూదా బెత్లెహేములో నుండి
యోధా ఎక్కడుంది? యోధా ఎన్నోది? మూడోది.
మూడో
యోధ ఎన్నోది?
మూడో దక్షిణ భాగంలో
మూడోది. ఇగో అంటే కిందకు వచ్చాడు అన్నమాట. పది పదో నెంబరు ఎఫ్రాయిము, కింద మూడో భాగం ఉంది. మూడో భాగము యోధా, అది యోధా బెత్లెహేం, అది యెరూషలేం.
బెత్లెహేం, యూదా బెత్లెహేం
ఇక్కడికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు?
యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని తనకు ఉపపత్నిగా తెచ్చుకొనగా
ఉపపత్ని అంటే భార్య ఉంది, ఇంకో దాన్ని తెచ్చుకున్నాడు. ఆ కాలం అంతే. ఆ కాలము తెచ్చుకుంటే అదేం చేసింది?
అలా జరిగింది. అతని ఉపపత్ని అతన్ని విడిచి ఒకరితో వ్యభిచరించి యూదా బెత్లెహేములోని తన తండ్రి ఇంటికి పోయి అక్కడ నాలుగు నెలలు ఉండెను.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే వ్యభిచారం చేసిందో మళ్ళా తండ్రి ఇంటికి ఎక్కడికి వెళ్ళిపోయింది?
వెళ్ళిపోయింది. యూదా బెత్లెహేంకి
యూదా బెత్లెహేం వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే దాన్ని వదిలేసాడా?
వదలలేదు, వదలలేదు.
దాన్ని ఇప్పుడు ప పంతొమ్మిదో అధ్యాయం ఇరవై అధ్యాయం చెప్పాలి. ఇప్పుడు ఇతను చిన్న ప్రశ్నే ఉంటుంది, జవాబు మొత్తం చెప్తాం మనం తెలుసు కాబట్టి. ఇప్పుడు ఇతను ఏం చేశాడు? యూదా బెత్లెహేం వచ్చాడు. వచ్చాడా?
వచ్చాడు వచ్చాడు.
వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడ ఎన్ని రోజులు ఉన్నాడు?
మూడు రోజులు ఉన్నాడు.
ఏడు ఏడో వచనం చదువు, ఎనిమిదో వచనం.
ఏడో వచనం న్యాయాధిపతులు పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఐదో దినమున అతడు వెళ్ళవెళ్ళని ఉదయమున లేచినప్పుడు ఆ చిన్నదాని తండ్రి ఐదు రోజులు
ఎన్ని రోజులు ఉండిపోయాడు అక్కడ? మాంగారి ఇంట్లో ఐదు రోజులు ఉన్నాడు. ఇదేమో వ్యభిచారం చేసి వెనక్కి వెళ్ళిపోయింది. వ్యభిచారం చేసి వెనక్కి వెళ్ళిపోయింది.
వెనక్కి వెళ్ళిపోయింది.
తెచ్చుకోనాక వెళ్ళినాడు. ఎన్ని రోజులు ఉన్నాడు అక్కడ?
ఐదు రోజులు.
ఐదు రోజులు ఉన్నాడు. ఉంటే ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడు? మా
ఐదో దినమున అతడు వెళ్ళవెళ్ళని ఉదయమున లేచినప్పుడు ఆ చిన్నదాని తండ్రి నీవు నీ ప్రాణం బలపరుచుకోమని చెప్పినందున వారు ప్రొద్దు వాలు వరకు తడవ చేసి ఇద్దరూ కూడి భోజనం చేశారు. ఆ మనుష్యుడు తానును అతని ఉపపత్నియు అతని దాసుడును వెలలేచినప్పుడు ఆ చిన్నదాని తండ్రికి అతని మామ, ఇదిగో పొద్దు గ్రుంగుడు సమీపమాయను.
ఆ కాలంలో ప్రొద్దు కుంకిందంటే ఇంకా లైటింగ్ ఉండదు. ఆ కాలంలో మనుషులు దేని ఆధారపడ్డారు? సూర్యుడు, చంద్రుడు. పగలు సూర్యుడు, రాత్రుళ్ళు మనకులాగా బ్యాటరీ లైట్లు ఈ కాలంలాగా సెల్లలో
చంద్రుడు.
లేవు.
ఓయ్ కరెంట్ లైట్లు, కార్లు, డైనామో కేమో లైటింగ్లు లేవు. సాయంకాలం ఆరు అయితే
చీకటి
కదిలేడా? ఆ కాలంలో ఒక ఊరుడికి ఊరు వెళ్ళాడా? భార్యతో వెళ్తుంటే ఆయన చంపేసి భార్యను తీసుకుపోయేవారు. లేకపోతే మొగోళ్ళు వెళ్తుంటే మొగోళ్ళతో హోమోసెక్స్ అంటే అంటే చాలా దారుణం అండి, చాలా భయంకరమైన కాలం.
థామస్
స ఐదు రోజులు ఉండిపోయాడు. ఐదు రోజు సాయంకాలం ఉండిపోయాడు. సాయంకాలం బయలుదేరితే ఏమవుద్ది? చీకట్లో వెళ్తే ఏమవుద్ది? ఎవరన్నా చూసారంటే ఏం చేస్తారు? చంపేసి వాళ్ళ దగ్గర పట్టుకుపోతారు, లేకపోతే ఆడవాళ్ళని తీసేసుకుని మొగోళ్ళని చంపేస్తారు. ఇతడు ఆరో రోజు ఉండిపోయి ఏడో రోజు ఉదయం బయలుదేరవలసింది. చప్ మొట్టమొదటి రోజు నుంచి కూడా ఇలాగే నన్ను గడిపేసావు. ఆ యొక్క ఆ ఉపపత్ని యొక్క తండ్రి
తండ్రి
ఉదయం వెళ్తానంటే సాయంకాలం దాకా ఉంచేసేవాడు, సాయంకాలం అంటే మన ఉదయం దాకా ఉండేవాడు. అలాగే ఐదు రోజులు గడిపాడు. వీడికి ఇచ్చిపోయి ఐదో రోజు సాయంకాలం దాకా ఉండిపోయి ఉండిపోయి ప్రొద్దు గుంకుతుంది. అప్పుడు బయలుదేరాడండి. ఎక్కడి నుంచి? యూదయ బెత్లెహేమని బయలుదేరాడు.
యూదా బెత్లెహేం బెత్లెహేం నుండి. న్యాయాధిపతుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం. ఆ మనుషుడు తానును అతను పదవచనం పదవచనం అతడు అక్కడ ఆ రాత్రి గడపనొల్లక లేచి వెళ్ళి యెబూసను యెరూషలేము ఎదుటికి వచ్చెను
పది పదే వచనం. యెబూసను యెరూషలేము ఆ ఆ
ఎదుటికి వచ్చెను. అప్పుడు జీను కట్టబడిన రెండు గాడిదలను అతని ఉపపత్నియు అతనితో కూడా ఉండెను.
ఆ ఆ ఆ
వారు యెబూసునకు సమీపించినప్పుడు ప్రొద్దు చాలా వ్రాలును గనుక అతని దాసుడు, మనము యెబూసీయులదైన ఈ పట్టణంలో ప్రవేశించి దానిలో ఈ రాత్రి బస చేదుము రండని తన యజమానుతో చెప్పగా, అతని యజమానుడు ఇశ్రాయేలీయులు కాని అన్యుని పట్టణము ప్రవేశింపము, గిబియా వరకు ప్రయాణము చేదుమనెను.
ఆ ఆ ఆ ఆ ఆ మా గిబియా వరకు ప్రేమ చేయదమని నేను.
మరియు అతడు, నీవు రమ్ము, ఈ స్థలములో ఏదో ఒక ఊరికి సమీపించి గిబియాలో కాని రామాలో కాని
రామ అంటే రామనే పట్టణం.
రామాలో కాని ఈ రాత్రి బస చేసేదము అనెను. అప్పుడు వారు సాగి వెళ్ళుచుండగా బెన్యామీనుల గి గిబియా దగ్గర ఉన్నప్పుడు గిబియా దగ్గర ఉన్నప్పుడు
బెన్యామీయుల బెన్యామీయుల ఇదిగో బెన్యామీయుల గిబియా దేవత ఎక్కడుంది? యెరూషలేము దగ్గర ఉంది, ఉప్పు సముద్రం దగ్గర ఉంది. అది బెన్యామీలు గోత్రం, చివరి గోత్రం. అక్కడికి వచ్చేటప్పటికి ఏమైంది?
ప్రొద్దుగుంకెను.
బాగా చీకటి పడిపోయింది.
కావున వారు గిబియాలో ఆ రాత్రి గడుపుటకు అక్కడికి చేరసాగిరి సాగిరి.
చేరా
అతడు చేరి ఆ ఊరి సంత వీధిలో ఉండెను వీధిలో ఉండెను.
సంత. మరి ఎక్కడుంటాడు? ఊరు కాని ఊరు, ప్రాంతం కాని ప్రాంతం, రాష్ట్రం కాని అతనిదే రాష్ట్రం.
రాష్ట్రం ఎఫ్ ఎఫ్రాయిమీయుల రాష్ట్రం
ఎఫ్రాయిమీలు గోత్రం. ఏ ఏ గోత్రానికి వచ్చాడు? బెన్యామీను గోత్రానికి వచ్చాడు.
బెన్యామీను గోత్రం వచ్చు
అంటే రాష్ట్ర ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, బెన్యామీన్ రాష్ట్రం అనమాట ఇది. ఆడికి వచ్చాడు. ఎక్కడ ఆ బెన్యామీనులు ఎవడో తెలిసి అతనికి?
ఎవరు తెలియదు,
బంధువు ఉన్నాడా?
లేరు.
సంత సంత వీధిలో ఉన్నాడు,
ఆ సంత వీధిలో ఉండెను. బస చేయుటకెవడును వారిని తన ఇంటికి పిలవలేదు.
వెళ్ళలేదంట.
ఆ చోటి మనుషులు బెన్యామీనీలు. సాయంకాలమునకు ముసలివాడు పొలములోని తన పని నుండి వచ్చెను. అతడు ఎఫ్రాయిమీయుల మన్య ప్రదేశం నుండి వచ్చి గిబియాలో నివసించువాడు. అతడు కనులెత్తి
అతడు కూడా ఎఫ్రాయిము, అది ఇతను ఎఫ్రాయిమీయుడే, సరిపోయింది.
మన్య ప్రదేశం నుండి వచ్చినవాడు. అతను ఎఫ్రాయిమీయుడు. సరిపోయింది.
అతను ఎఫ్రాయిమీయులో ఉంటున్నాడు. అతడు ఎఫ్రాయిమీ నుండి బెన్యామీను గోత్రం దగ్గరకు వచ్చాడు.
అవును.
నీదే గోత్రం అంటే నాది ఎఫ్రాయిమీ గోత్రం, నాది ఎఫ్రాయిమీ గోత్రమే, నేను ఎఫ్రాయిమీ గోత్రం నుండి వచ్చాను బెన్యామీను గోత్రం. అప్పుడు అతనితో ఉండక ఇష్టపడ్డాడు. అని చదువు
అతడు కనులెత్తి ఊరి సంత వీధిలో ప్రయాణిస్తుడైన ఆ మనుషుని చూచి, నీవెక్కడికి వెళ్ళుచున్నావు?
చూచి
నీవెక్కడి నుంచి వచ్చితివి అని అడిగాను. అందుకతడు, మేము యూదా బెత్లెహేము నుండి ఎఫ్రాయిమీల మన్యము అవతలకు వెళ్ళుచున్నాం. నేను అక్కడి వాడను. నేను యూదా బెత్లెహేమునకు పోయుంటిని. ఇప్పుడు యెహోవా మందిరమునకు వెళ్ళుచున్నాను. ఎవడనూ తన ఇంట నన్ను చేర్చుకొనలేదు. అయితే మా గాడిదలకు గడ్డి మొదలైన మేతయు నాకును నా పనికెత్తెకును నీ దాసులతో కూడా ఉన్న నా నౌకరులకు ఆహారమును ద్రాక్షారసం ఉన్నవి, ఏదియూ తక్కువ లేదని అతనితో చెప్పగా, ఆ ముసలివాడు నీ క్షేమమగునుగాక, నీకేమైనా తక్కువైన ఎడ్ల వాటి భారము నా మీద ఉంచుము, మెట్టుకు వీధిలో రాత్రి గడపకూడదని చెప్పి.
గడ్డి ఎందుకు గడపకూడదు? అంత ప్రమాదకరం అన్నమాట. అంటే అదేంటో తర్వాత తెలుస్తుంది మనకి.
ఇంత ప్రమాదం. తన ఇంట అతన్ని చేర్చుకుని వారి గాడిదల కొరకు మేత సిద్ధపరిచెను.
చేర్చుకొని
అప్పుడు వారు కాళ్ళు కడుక్కొని
అబ్బా అంటే ఈ ఆచారం అక్కడ ఉండేది అనమాట. కాళ్ళు
కడుక్కుని అన్నపానములు పుచ్చుకొనిరి పుచ్చుకొనిరి.
అన్నపానములు
వారు సంతోషించుచుండగా
అద్దెగో వారు సంతోషించుండగా
ఆ ఊరి వారిలో కొందరు ఊరి వారిలో కొందరు పోకిరీలు పోకిరీలు
ఎవరు అంటే ఆ కాలంలో కూడా ఎవరున్నారు?
పోకిరి మనుషులు ఆ ఇల్లు చుట్టుకొని తలుపు కొట్టి, నీ ఇంటికి వచ్చిన మనుషుని మేము ఎరుగునట్లు అతను బయటికి తెమ్మని ఇంటి యజమానుడైన ముసలివానితో అనగా, ఇంటి యజమానుడైన మనుషుడు వారి యొద్దకు బయలువెళ్ళి, నా సహోదరులారా, అది కూడదు, అట్టి దుష్కారము చేయకూడదు.
పోకిరులు ఉన్నారన్నమాట.
ఈ మనుషుడు నా ఇంటికి వచ్చెను గనుక మీరు ఈ వెర్రి పని చేయకుడి. ఇదిగో
అంటే అంత ఎలాగొచ్చింది?
సుధముగమరులతో టైప్ వచ్చి
సొదొమ గొమొర్రాల దేవదూతలు వెళ్ళారు ఎవరి దగ్గరికి?
లోతు ఇంటికి
ఎన్నో అధ్యాయం ఆదికాండం పంతొమ్మిది సేమ్ వచ్చింది ఇలాగా.
పంతొమ్మిదో అధ్యాయం.
అలాగే అక్కడే కూడా ఆ ఊరు వారు ఆ దేవదూతల్ని పాడు చేయడానికి వస్తే వాళ్ళు మబ్బుకలు చేసి వాళ్ళని పంపించేస్తారు.
జరుగుతుంది.
తర్వాత
ఆ న్యాయాధిపతులు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన, ఇదిగో కన్యకైన నా కుమార్తె ఆ మనుషుని ఉపపత్నియు ఉన్నారు, నేను వారిని బయటకు తీసుకుని వచ్చేదను, మీరు వారిని నీచపరిచి మీ ఇష్ట ప్రకారంగా వారి ఎడల జరిగించవచ్చును, కానీ ఈ మనుషుని ఎడల ఈ వెర్రి పని చేయకూడని వారితో చెప్పెను గాని అతని మాట వినుటకు వారికి మనస్సు లేకపోయాను కనుక ఆ మనుషుడు బయట ఉన్న వారి యొద్దకు తన ఉపపత్నిని తీసుకుని పోగా వారు ఆమెను కూడి ఉదయం వరకు ఆ రాత్రి అంతయు ఆమెను చెరుపుచుండిరి.
కనుక
తెల్లవారగా వారు ఆమెను విడిచి వెళ్ళిరి. ప్రాతకాలమున ఆ స్త్రీ వచ్చి వెలుగు వచ్చు వరకు తన యజమానుడున్న ఆ మనుషుని ఇంటి ద్వారమున పడి ఉండెను.
పాడి ఉండెను.
ఉదయమున ఆమె యజమానుడు లేచి ఇంటి తలుపులను తీసి తన త్రోవను వెలుటకు బయలుదేరగా అతని ఉపపత్ని అయిన స్త్రీ ఇంటి ద్వారమునొద్ద పడి చేతులు గడప మీద చాపి ఉండెను. అతడు లెమ్ము వెలుదుమనగా ఆమె ప్రత్యుత్తరము ఇయ్యకుండెను.
అంటే అన్కాన్షియస్, అంటే
అన్కాన్షియస్ గనుక అతడు గాడిద మీద ఆమెను ఉంచి లేచి తన చోటుకు ప్రయాణం చేయసాగాను.
అంటే చచ్చిపోయింది ఆమె, ఆమె చచ్చిపోయింది వీళ్ళు చేసిన పనికి.
చనిపోయింది
ఇంకా అతను ఏం చేశాడు? ఆ యొక్క గాడిద మీద ఆ ఆ శవాన్ని వేసుకుని అతడు అతడు పనివాడు ఇరవై ఇరవై తొమ్మిది వచ్చిన
అతడు తన ఇంటికి వచ్చినప్పుడు కత్తి పట్టుకుని కత్తి పట్టుకుని చనిపోయింది.
ఏం పట్టుకుని బతుకుందా చచ్చిందా? చనిపోయింది.
కత్తి పట్టుకుని తన ఉపపత్నిని తీసుకుని ఆమెను ఆమె కీళ్ల ప్రకారము పన్నెండు ముక్కలుగా కోసి.
ఎప్పుడు ఎప్పుడు జరగలేదు అలాగా ఇశ్రాయేల్లో. పన్నెండు ముక్కలు పన్నెండు ముక్కలు కోసి
ఇశ్రాయేలుల దిక్కులన్నిటికీ ఇశ్రాయేలుల దిక్కులన్నిటికీ ఆ ముక్కలను పంపెను. అప్పుడు దాన్ని చూచిన వారందరూ ఇశ్రాయేలులు ఐగుప్తు దేశంలో వచ్చిన దినం మొదలుకొని నేటి వరకు ఇలాంటి పని జరుగుటైనను వినబడుటైనను లేదు.
అందరూ
మీరు ఇది మనసును తెచ్చుకుని దీన్ని బట్టి ఆలోచన చేసి దీన్ని గూర్చి మాట్లాడుడని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి.
ఇరవై అధ్యాయం మొదటి వచనం.
న్యాయాధిపతుల గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి వచనం. అంతటా ఇశ్రాయేలులందరూ బయలుదేరి దాను మొదలుకుని బెయేర్షెబా వరకు గిలాదు దేశం వరకు వారి సమాజం ఏక మనసు కలిగి మిస్పాలో దేవుని సన్నిధిని కూడెను. దేవుని జన సమాజమును చేరిన వారు ఇశ్రాయేలు గోత్రములన్నిటికీ పెద్దలుగా ఉన్నవారై కత్తి దూయు నాలుగు లక్షల కాలబలం కూడుకొనిరి. ఇశ్రాయేలులు మిస్పాకు వచ్చి ఉన్నారని బెన్యామీను వినిరి. ఇశ్రాయేలులు ఈ చెడుతనం ఎట్లు చేయబడినో అది చెప్పుడని అడగ్గా, చంపబడిన స్త్రీ పెనిమిటి అయిన లేవీయుడు ఉత్తరమిచ్చినదేమనగా, బెన్యామీనుల గిబియాలో రాత్రి బస చేయుటకై నేనును నా ఉపపత్ని వచ్చి ఉండగా గిబియా వారు నా మీదకి లేచి రాత్రి నేనున్న ఇల్లు చుట్టుకుని నన్ను చంపదలిచి నా ఉపపత్నిని బలవంతము చేయగా ఆమె చనిపోయెను.
ఉమ్, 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 ఆ, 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 ఆ. అదిగో చెప్పాడు, ఆమె చనిపోయింది. ఆ,
వారు ఇశ్రాయేలీయుల్లో దుష్కార్యమును వెర్రి పనిని చేసిరని నేను తెలుసుకుని నా ఉపపత్నిని పట్టుకుని ఆమెను ముక్కలుగా కోసి ఇశ్రాయేలు స్వాస్థ్యమైన దేశమంతటికీ ఆ ముక్కలను పంపితిని.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ. పన్నెండు వచనం
న్యాయాధిపతుల గ్రంథం ఇరవై అధ్యాయం పన్నెండు వచనం ఇస్ పదకొండవ వచనం.
లేకపోతే పదకొండు పదకొండు.
కాబట్టి ఇశ్రాయేలులందరూ ఒక్క మనుషుడైనట్టుగా ఏకీభించి ఆ ఊరి వారితో యుద్ధము చేయుటకు కూడిరి.
ఆ, ఒక్క మనుషుడికి ఏకీభవించి ఆ, కూడుకున్నారు. ఎవరితోటి?
బెన్యామీన్ బెన్యామీనులతో ఇశ్రాయేలీయులు బెన్యామీనుల అందరి యొద్దకు మనుషులు పంపి, మీలో జరిగిన ఈ చెడుతనం ఏమిటి?
బెన్యామీనులతో. పద్ పన్నెండు వచనం. ఉమ్, ఆ, ఉమ్, ఏమిటి?
గిబియాలోనున్న ఆ దుష్టులను అప్పగించుడి, వారిని చంపి ఇశ్రాయేలీయులను దోషను పరిహరింపచేయదమని పలికింపగా బెన్యామీనీయులు తమ సహోదరులకు ఇశ్రాయేలు మాట విననొల్లక
ఆ, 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 ఆ. చూసుకో, బెన్యామీలు ఇస్రాయేల్ గోత్రంలో పన్నెండో గోత్రం. ఎఫ్రాయిమీలు ఎఫ్రాయిమీలో ఉన్న ఇతడు యు ఇతడు లేవీడు మూడో గోత్రం. లేవీలకు స్వాస్థ్యం లేదుగా, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు పన్నెండు గోత్రాలు ఎక్కడ ఉండొచ్చు.
ఉండేవారు
ఆ లేవీ గోత్రంలో ఉండి నేను ఎఫ్రాయిం మన్యంలో ఉన్నాను. ఎఫ్రాయిమీయుడు కాదు ఇతను, లేవీయుడు. నా ఉపపత్ని ఎలా చేస్తే వెళ్ళి తీసుకొస్తుంటే ఈ బెన్యామీను ఎలా చేశారు, మీరు ఏం చేద్దాం చూసుకున్నాం. చచ్చిపోతే పన్నెండు ముక్కలకు వస్తే పన్నెండు పన్నెండు
చోట్లకు పంపించు.
చోట్లకి పన్నెండు గోత్రాలకి పంపాను నేను. వాళ్ళందరూ ఒక్క మాట చొప్పున వచ్చి బెన్యామీలకి కబురు పెట్టారు, బెన్యామీలు పెద్దలకి. అంటే ఏదైనా గోత్రంలో తప్పు జరిగితే తీర్పు ఎవరు తీర్చాలి?
బెన్యామీనులు పెద్దలు పెద్దలు
ఆ గోత్ర పెద్దలు. ఆ కాలంలో గోత్రానికి ఏమంటారు?
పెద్దలు ఉంటారు, పెద్దలు
ప్రతి గోత్రానికి ఎవరంటారు? పెద్దలు. ఆ పెద్దలకి కబురు పంపితే వాళ్ళు లెక్క చేయలేదంట. అంటే పెద్దలు కూడా చెడిపోయారు. బెన్యామీనులందరితో పాటు ఎవరు చెడిపోయి, ఎవరు బెన్యామీని గోత్రాన్ని ఎవరు సరి చేయాలి?
పెద్దలు సరిచేయాలి.
బెన్యామీని పెద్దలు. పెద్దలు కూడా చదువు చివరిగా ఇరవై పదమూడవ వచనం చివరి భాగం.
న్యాయపతుల గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం ఇరవై వచ్చే పదమూడవ వచనం. గిబియాలో ఉన్న ఆ దుష్టులను అప్పగించుడి, వారిని చంపి ఇశ్రాయేలును దోషం పరిహరింపజేయమని పలికించగా బెన్యామీనీయులు తమ సహోదరులకు ఇశ్రాయేలు మాట విననొల్లక యుద్ధమునకు బయలుదేరవలనని తమ పట్టణములను వచ్చి గిబియాలో కూడుకుండ్రి.
కూడుకోండి.
ఆ దినమున బెన్యామీనీయులు తమ జనసంఖ్యను మొత్తము చేయగా ఏడు వందల మంది అని గిబియా నివాసులు కాక కత్తిదూయ సమర్థులై పట్టణముల నుండి వచ్చిన వారు ఇరవై ఆరు వేల మంది ఐరి.
అంటే మొత్తం ఏడు వందలను రెండు వందల రెండు వేల ఆరు వందలను మూడు వేల మూడు వందలు.
మూడు వేల మూడు వందలు.
ఎవరు?
బెన్యామీను.
బెన్యామీలు ఎంతమంది ఉన్నారు మొత్తం?
మూడు వేల మూడు వందలు.
కత్తి దూసేవారు
కత్తి దూసువారు ఇరవై ఆరు వేల మంది అయ్యారు.
ఎంత?
ఇరవై ఆరు వేల మంది.
రెండు వేల ఆరు వందలు. ఇరవై ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేల మంది అయ్యారు.
ఒకట్ల పది వందల వేలు పదివేలు ఇరవై ఆరు వేలు. దాని తర్వాత
ఆ సమస్త జనములో ఏర్పరచబడిన ఏడు వందల మంది ఎడమ చేతి వాటము గలవారు.
ఎడమ చేతి వాటము గలవారు.
వాటము గలవారు గలవారు
అప్పుడు యుద్ధం స్టార్ట్ అయింది. పదిహేడవ వచనం.
పదిహేడు వచనం న్యాయాధిపతులు ఇరవై వచ్చి పదిహేడు వచనం. బెన్యామీనులు కాక ఇశ్రాయేలీయుల్లో ఖడ్గము దూయు నాలుగు లక్షల మంది లెక్కించబడిరి.
ఎంతమంది?
నాలుగు లక్షల మంది.
నాలుగు లక్షల మంది ఉన్నారండి. ఎవరు?
ఇశ్రాయేలీయులు.
ఇస్రాయేల్. బెన్యామీను ఎంతమంది ఉన్నారు?
ఇరవై ఆరు వేల మంది.
ఇరవై ఆరు ఇటు ఇరవై ఆరు వేల
ఆరు వేల మంది మంది
ఇరవై ఆరు వేల
మంది
ఇరవై ఏడు వందలను ఇరవై ఆరు వేలును. నీకు అర్థం కావటం లేదు. ఇరవై ఆరు వేల ఏడు వందల మంది ఉన్నారు. ఇరవై ఆరు వేల
ఏడు వందల మంది.
ఏడు వందల మంది ఉన్నారు. అప్పుడు యుద్ధం స్టార్ట్ అయింది. యుద్ధం అతని ఉద్దేశం ఏంటి? ఈ అబ్బాయి ప్రశ్న ఏంటి?
ప్రశ్న ఏంటంటే న్యాయాధిపతులు
ఒక్క గోత్రం మీదకి పన్ పదకొండు గోత్రాలు లేరుగా యుద్ధానికి. వాళ్ళు రెండు సార్లు ఎందుకు రెండు సార్లు ఓడిపోయారు ఎందుకు అంటున్నాడు. రెండు సార్లు ఓడిపోయినా మూడోసారి ఏం చేశారు?
గెలిచారు.
యుద్ధం స్టార్ట్ అయింది. ఎవరికెవరికి? ఇశ్రాయేలీలో నాలుగు లక్షల మందికి, బెన్యామీన్లో ఇరవై ఆరు వేల ఏడు వందల మందికి.
బెన్యామీనులకి
ఎవరు ఎక్కువ? ఇరవై ఆరు వేల ఏడు వందలు ఎక్కువ, నాలుగు లక్షలు ఎక్కువ.
నాలుగు లక్షలు ఎక్కువ.
కానీ ఏం జరిగింది? మొట్టమొదటి యుద్ధంలో ముప్పై ఒకటో వచనం.
ముప్పై ఒకటో వచనం న్యాయపతుల గ్రంథం ఇరవై అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ముప్పై ఒకటో వచనం బెన్యామీనులు వారిని ఎదుర్కొంటకు బయలుదేరి పట్టణములను తొలగి వచ్చి మునుపటి వలె ఇశ్రాయేలీయుల్లో గాయపరచబడిన వారిని ఇంచుమించు ముప్పది మంది మనుషులను రాజమార్గంలో చంపుచూ వచ్చిరి.
ఎంతమందిని?
ముప్పది మంది మనుషులు
ముప్పై మంది మనుషులు రాజమార్గంలో
చంపుచూ వచ్చిరి. ఆ మార్గములలో ఒకటి బేతేలునకు, ఒకటి పొలములో ఉన్న గిబియాకు పోవుచున్నవి. బెన్యామీనులు మునుపటి వలె వారు మన ఎదుట నిలవలేక కొట్టబడి ఉన్నారని అనుకుంటారు. కానీ ఇశ్రాయేలీయులు మనం పారిపోయి వారిని పట్టణములో నుండి రాజమార్గములకు రాజేదుము రండని చెప్పుకుని ఉండిరి. ఇశ్రాయేలీయులందరూ తమ చోట నుంచి లేచి బయల్తమారులో తమను తాము యుద్ధమునకు సిద్ధపరచుకునిలోగా ఇశ్రాయేలీయుల మాటుగాండ్రను తమ చోట నుండి గిబియా బట్ట బయటి మార్గమునకు త్వరగా వచ్చిరి. అప్పుడు ఇశ్రాయేలీయులందరి నుండి ఏర్పరచబడిన పదివేల మంది గిబియాకు ఎదురుగా వచ్చినందున కఠిన యుద్ధము జరిగాను. అయితే తమకు అపాయము తటస్థమైనదని బెన్యామీనులకు తెలియలేదు.
తెలియా
లేదు.
కాబట్టి ఎందుకు రెండుసార్లు ఓడిపోయారు, మూడోసారి గెలిచారు అంటున్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలీలో రాజు లేడు. చదివే మనం పంతొమ్మిది అధ్యాయం రా చదివా.
చదువు
ఎవడిష్టానుసారంగా వాడు
జరిగిస్తున్నాడు.
పన్నెండు గోత్రాలు చెడిపోయాయి. పన్నెండు గోత్రికులు కూడా వ్యభిచారికులే. ఇశ్రాయేలీలో ఉన్నటువంటి పదకొండు గోత్రాలు వచ్చే యుద్ధానికి ఎవరి మీదకి?
బెన్యామీనులు
ఆ వచ్చిన వాళ్ళు వ్యభిచారులు లేరు, ఉన్నారు.
ఉన్నారు,
ఇందులోనూ ఉన్నారు, ఇందులోనూ ఉన్నారు.
ఉన్నారు.
కానీ వారిని అప్పగించమన్నప్పుడు అప్పగించలేదు వాళ్ళు. ఎందుకు? ఎందుకు అప్పగించలేదు? రాయబడలేదు. ఇప్పుడు దేవుని తీర్పు ఏంటంటే, బెన్యామీనుల్లో కొంతమంది వ్యభిచారులు ఉన్నారు, వారిని చంపడానికి ఇశ్రాయేలీలు వచ్చారు. నాలుగు లక్షల మంది వచ్చారు. ఆ నాలుగు లక్షల మందిలో ఎంతమంది ఉన్నారు ఇలాంటి వ్యభిచారులు? చాలామంది ఉన్నారు. వాళ్ళు పాపంగా పెట్టుకుని వాడు వచ్చాడు యుద్ధానికి. అర్థమవుతుందా? దేవుడు న్యాయవంతుడు కదా. ముందు బెన్యామీనుల్లో ఎటువంటి వ్యభిచారులు ఉన్నారో వాళ్ళు చావనాకి ఒకసారి ఓడిపోయారు. ఎవరు?
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు. రెండోసారి మరలా యుద్ధం చేశారు, మరలా యుద్ధంలో చచ్చిపోయారు. చచ్చిపోయారు లేదా?
చనిపోయారు,
అంటే రెండు సార్లు కూడా వ్యభిచార సంబంధమైన వాళ్ళు చావాలి. దేవుని దగ్గర విచారణ చేస్తే పరిశుద్ధులకి అప్పగించాడు దేవుడు. మరి కొత్త నిబంధనలో వ్యభిచారం మంది పట్టమని స్త్రీని కొట్టడానికి వచ్చినప్పుడు ఆ మీలో పాపం లేనివాడు రెండు మంటూ వచ్చారటి, పోయారా?
రాలేదు, పోయారు.
అలాగే ఇందులో పాపం లేనివాడు యుద్ధం రాకూడదు. ఆడు వచ్చేసాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు?
మొదటి రెండు సార్లు ఓడించాడు.
రెండు సార్లు ఓడించాడు బెన్యామీనుల చేత, మూడోసారి అప్పగించాడు. అది తెలుసుకోవాలి, అది దేవుని తీర్పు. అంటే ఇశ్రాయేలు పదకొండు గోత్రంలో కూడా వచ్చిన వాళ్ళు వ్యభిచారులు ఉండరు.
ఉంటారు
వాళ్ళు రెండుసార్లు ఓడిపోవడం వల్ల అటువంటి వ్యభిచారులు చచ్చి ఉంటారు. మిగతా వాళ్ళకే దేవుడు అప్పగించాడు. ఎవరిని?
బెన్యామీనులు.
బెన్యామీనులు మొత్తం ఎంతమంది?
ఇరవై ఆరు వేల ఏడు వందల మంది.
ఇరవై ఆరు వేల ఏడు వందల మంది.
ఆరు వేల ఏడు వందల మంది.
అవునా?
అవును,
ఎంతమంది మిగిలేరు? ఆరు వందల మంది మిగిలేరంట. ఎంత మిగిలేరు ఉంటుంది చూడు, నలభై ఏడో వచనం.
ఆరు వందల మంది. నలభై ఏడవ వచనం ఉంది. న్యాయాధిపతుల గ్రంథం ఇరవై అధ్యాయము నలభై ఏడవ వచనం. ఆరు వందల మంది తిరిగి ఎడారిలో ఉన్న రిమ్మోను కొండకు పారిపోయి రిమ్మోను కొండ మీద నాలుగు నెలలు నివసించిరి.
చూసుకో, ఎంతమంది నుంచి ఎంతమంది పారిపోయారు? రెండు వేల రెండు ఇరవై
ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల ఏడు వందల మంది నుంచి ఆరు వేల ఏడు వందల మంది
ఏడు వందల మందిలోంచి ఎంత ఎంత ఇరవై ఆరు వేల ఏడు వందల ఏడు వందల మంది కదా, అవునా?
ఏడు వందల మంది
ఎంత తీసేయాలి? ఆరు వందలు తీసేయాలి.
తీసేయాలి.
ఎంతమంది చచ్చిపోయారు? ఎంతమంది చచ్చిపోయారు? ఏడులోంచి ఆరు పోతే ఒకటి, ఏడు వందలకి మొత్తం వీళ్ళు ఇరవై ఆరు నుంచి ఇరవై ఇరవై ఆరు వేల వంద మంది చచ్చారు.
ఇరవై ఆరు వేల వంద మంది చనిపోయారు. వంద మంది చనిపోయారు,
ఆరు వందల మంది
పారిపోయారు.
వీళ్ళు నీతిమంతులు అన్నమాట. ఇంకా ఇందులో ఎంతమంది, చాలామంది బెన్యామీన్లో ఉన్నారు అనీతిమంతులు. ఎంతమంది చచ్చారు?
ఇరవై ఆరు వేల వంద మంది చచ్చిపోయారు.
ఇరవై ఆరు వేల ఒక్క మంది చచ్చారు. ఇస్రాయేలీలు ఎంతమంది చచ్చారు? ఇస్రాయేలీల్లో ఓట్ల పదులు వందల వేలు పదివేలు నాలుగు నా ఒకట్ల పదులు వందల వేలు పదివేలు నాలుగు లక్షలకి ఎంతమందికి? నాలుగు లక్షలకి ఎంతమంది చచ్చారు? నలభై నాలుగు లక్షలకి ఎంతమంది చచ్చారు? ఇరవై రెండు వేల మంది ఒకసారి, పద్దెనిమిది వేల మంది ఒకసారి, ముప్పై మంది ఒకసారి, అంత కలిపితే ముప్పై ఒకటి కొట్టు, సెల్ల కొట్టు, ముప్పై నాలుగు లక్షలు మైనస్ నాలుగు లక్షలు మైనస్
మైనస్
ఎంతమంది వీళ్ళు? నాలుగు లక్షల మంది, నలభై వేల నలభై వేల అరవై ఒక్క మంది, నలభై నలభై వేల నలభై సున్నా అరవై ఒకటి తీసే నాలుగు లక్షల్లోంచి నలభైని సున్నా అరవై ఒకటి తీసే
తీసి అరవై తీసేస్తే మూడు లక్షల యాభై తొమ్మిది వేల యాభై తొమ్మిది వేల తొమ్మిది వేల
మూడు లక్షల యాభై యాభై తొమ్మిది వేల
తొమ్మిది తొమ్మిది వందల నలభై మంది తొమ్మిది వందల నలభై మంది నలభై
తొమ్మిది వందల ఇంతమంది మిగిలేరు. నాలుగు లక్షలకి నలభై లక్షల అరవై ఒక్క మంది వచ్చారు.
ఆరు
ఎవరిలో
ఇశ్రాయేలీయులు
అంతమంది చచ్చితేనే అటు ఇటు
నలభై వేలు నలభై వేల మంది నలభై వేల అరవై మంది
అంతమంది చస్తేనే కానీ జయం రాలేదు. అంటే వాళ్ళు కూడా ఎవరు, యుద్ధానికి వచ్చింది కూడా ఎవరు?
తప్పిపోయిన వారు.
దేవుని ధర్మశాస్త్రం తప్పిపోయిన వారు. అప్పుడు అప్పగించాడు. అది తెలుసుకోలేదు. ఎందుకు రెండుసార్లు ఓడిపోయారు? నీలో కలంకం ఉన్నప్పుడు కలంకం లేదని చెప్పేసి అబద్ధమాడి యుద్ధానికి రాకూడదు. యుద్ధానికి వెళ్ళేవాళ్ళు ఆ కలం కల్మషం ఉండకూడదు, ఉంటే చచ్చిపోతాడు. అందుకని రెండుసార్లు ఓడిపోయారు. కాదు అంటే వచ్చిన వారిలో ఇశ్రాయేలీల్లో నాలుగు లక్షల మందిలో ఎంతమందిలో కలంకం ఉంది? నలభై లక్ష నలభై వేల అరవై మందిలో కలంకం ఉంది.
అరవై మంది,
వాళ్ళందరూ చచ్చారు. మిగతా వాళ్ళు ముప్పై ఐదు లక్షల ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై మందిలో నీతిమంతులు ఉన్నారు.
మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై మంది
వాళ్ళు బతికారు. అందుకని రెండుసార్లు ఓడిపోవాల్సి వచ్చింది. రెండుసార్లు ఓడిపోయిన తర్వాత మూడోసారి బెన్యామీన్ని దొల్లగొట్టేస్తే ఆరు వందల మంది మిగిలేరు. వాళ్ళు రిమ్మోను కొండకు పారిపోయారు.
కొండకు పారిపోయారు.
అది తెలుసుకోవాలి. ఇక్కడతో ఈ ప్రశ్న సమాధానం ముగిసిందని ఎవరు? జోసప్ప.
జోసఫ్ గారు.